రాష్ట్ర స్థాయి ఎన్ఎఫ్ అండర్- 19 క్రికెట్ పోటీలలో అమ్మాయిల హవా కొనసాగుతుందని స్కూల్ గేమ్స్ సెక్రటరీ బివి.రమణ అన్నారు. శ్రీకాకుళం నగరంలోని కోడి రామ్మూర్తి క్రీడా మైదానంలో పాఠశాలల క్రీడా పోటీల్లో భాగంగా అండర్- 19 క్రికెట్ పోటీలు జరుగుతున్న విషయం విదితమే. ఇందులో భాగంగా స్కూల్ గేమ్స్ సెక్రటరీ బివి.రమణ మాట్లాడుతూ, క్రీడలలో జయాపజయాలు సాధారణమని, గత 3 రోజులుగా అబ్బాయిలకు పోటీలు జరగగా శ్రీకాకుళం ద్వితీయ స్థానం పొందిందన్నారు. నేటి నుండి అమ్మాయిలకు నిర్వహిస్తున్నామని, 10 జిల్లాల నుండి క్రీడాకారులు పాల్గొన్నారని, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు జిల్లాల క్రీడాకారులు హాజరే కాలేదన్నారు. ఈ రోజు ఉదయం నుండి ప్రభుత్వ డిగ్రీ కళాశాల క్రీడా మైదానం, ఎచ్చెర్ల వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో జరిపిస్తున్నామని, రేపటి నుండి నాకౌట్ ప్రారంభం అవుతాయని, అనంతరం సెమీఫైనల్, ఫైనల్ జరుగుతాయన్నారు. ఇవి కాకుండా మరొక 2 పోటీలను కూడా మన జిల్లాకు ఎనాల్మెంట్ జరిగాయని, అథ్లెటిక్ పోటీలు పలాస గోవిందపురంలో, సాఫ్ట్ టెన్నిస్ పాతపట్నంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో జరుగుతాయన్నారు. క్రీడాకారులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా కృషి చేస్తున్నామని అన్నారు.
స్కూల్ గేమ్స్ క్రికెట్ పోటీలు, అండర్- 19 క్రికెట్ పోటీలు శ్రీకాకుళం జిల్లాలో తేదీ 3/11/2025 నుండి 8/11/2025 వరకు ఇక్కడ జరుగుతున్నాయి. మొదట 3 రోజులు బాయ్స్కి జరగడం జరిగింది. బాయ్స్కి కండక్ట్ చేయడం జరిగింది. అందులో శ్రీకాకుళం జిల్లా ద్వితీయ స్థానంలో నిలిచింది. ఈ రోజు నుంచి అనగా 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ ఈ 3 రోజులు కూడా గర్ల్స్ అండర్- 19 క్రికెట్ జరుగుతుంది. దీనికి సంబంధించి 10 జిల్లాలు మనకి ఇక్కడికి రాష్ట్ర స్థాయి నుంచి 10 జిల్లాలు విచ్చేసాయి. 3 జిల్లాల టీములు రాలేదు. ఒకటి గుంటూరు, నెల్లూరు, చిత్తూరు టీములు రాలేదు. మిగతా 10 జిల్లాలు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా క్రికెట్ పోటీలు స్టేడియంలోన, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, అదేవిధంగా వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ హెచ్ఆర్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు ప్రస్తుతానికి లీగ్ టోర్నమెంట్ జరుగుతుంది. రేపటి నుంచి నాకౌట్లోకి ఎంటర్ అవుతారు. నాకౌట్ తర్వాత క్వార్టర్ ఫైనల్, అదే క్వార్టర్ ఫైనల్లో నాకౌట్ స్టార్ట్ అవుతుంది. తర్వాత సెమీఫైనల్, ఫైనల్ జరుగుతుంది. ఇదే కాకుండా మరొక రెండు పోటీలు కూడా మన జిల్లాకి అలాట్మెంట్ చేయడం జరిగింది గౌరవ కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు. ఒకటి 8వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోవిందపురం పలాసలో అథ్లెటిక్స్ జరుగుతుంది. అదేవిధంగా 11 నుంచి 13 వరకు పాతపట్నంలో సాఫ్ట్ టెన్నిస్ జరుగుతుంది. ఇది పూర్తిగా విద్యాశాఖ ఆధ్వర్యంలోన జరుగుతున్నది ఈ టోర్నమెంట్స్. దీనికి సంబంధించి అన్ని పక్కాగా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు అన్ని ఏర్పాటు చేసి క్వాలిఫైడ్ రెఫరీస్తో టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ కూడా మన జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా నిర్వహించడం అనేది జరుగుతుంది.